ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానమిచ్చిన దేవుడు నమ్మదగినవాడు, విడువడు, ఎడబాయడు.
ప్రైజ్ the lord. అందరూ బాగున్నారు కదూ? మరోసారి ఉదయాన్న దేవుడు ముందు మొరపెట్టి ప్రార్థన చేసి దేవుడిచ్చిన వాగ్దానం చేతబట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. మరి చిన్న ప్రార్థన చేసుకొని దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు బాబు. మీ ముందు మోకరించి ప్రార్థించినప్పుడు మీరిచ్చిన వాగ్దానం చేతపట్టుకొని మీ ముందున ప్రకటించడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. చాలామంది ఈ లోకంలో కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ఈ లోకంలో నాకు తిండి దొరుకుద్దా, ఈ లోకంలో నేను పోషించబడతానా అని చాలా సందర్భాల్లో నేటికి తొంభై కుటుంబాలు పోషణ కొరకు ఆలోచిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఈరోజు నా కుటుంబానికి ఎలా పోషించగలను, నా బిడ్డలకి నేను ఏం పెట్టగలను, నా కుటుంబం ఈరోజు ముందు గడవగలదా అని పోషణ కొరకు, తిండి కొరకు ఎంతగానో ఆలోచించి మరి చాలా కుటుంబాలు భయపడుతూ ఉంటాయి. అయితే ఈ దినాన్న దేవుడు మనకిచ్చిన వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకో. చూద్దాం దేవుడిచ్చిన మాట. కీర్తనా గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనం ధ్యానం చేసినట్లయితే, సింహ పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుడు స్తోత్రం. ఈ ఉదయాన్న దేవుడిస్తున్న వాగ్దానం, అడవిలో ఉన్న సింహరాజుగా ఉన్న సింహ పిల్లలైనా ఆకలితో ఉంటేమో కానీ నన్ను ఆశ్రయించే వారికి, నన్ను నమ్ముకున్న వారి జీవితాల్లో పేదరికాన్ని కానీ తిండికి లేని పరిస్థితులు ఉండవు. ఎందుకంటే నేను వారిని పోషించే దేవుడిగా ఉంటాను అని దేవుడు ఈ ఉదయకాలమే వాగ్దానంతో మాట్లాడుతున్నాను. నా ప్రేమైన దైవజనమా, ఈరోజు దేవుడు నీ కుటుంబంతో మాట్లాడుతున్నాను. ఎలా నా కుటుంబం గడపాలి అని భయపడుతున్నావా?
నా బిడ్డలకి ఏం పెట్టాలి అని ఆలోచించి కృంగిపోతున్నావా? రేపుడు అంటే తిండి ఎలా సంపాదించుకోవాలి, దొరుకుద్దో లేదని ఒకవేళ ఆందోళన చెంది భయపడుతున్నావా? దేవుడు నీతో అంటున్నాడు, సింహ పిల్లలైన ఆకలితో ఉంటేమో కానీ నన్ను ఆశ్రయించు వారికి, నన్ను నమ్ముకున్న వారికి ఆకలి కలిగిన కుటుంబాలుగా ఉంచను, తిండి లేని కుటుంబాలుగా ఉంచను, కానీ సమృద్ధి కలిగిన ఆహారం చేత వారు నింపుతాను అని మన సృష్టికర్త అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రేమైన దైవజనమా, ఎంతకాలం నీ కుటుంబ పోషణ కొరకు భయపడిన వ్యక్తివైతే, ఎంతకాలం తిండి దొరుకుద్దో లేదని భయపడే వ్యక్తివైతే, సర్వశక్తి కలిగిన దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం బట్టి ఈరోజు ధైర్యం తెచ్చుకో. నిన్ను పోషించే దేవుడు కలిగి ఉన్నావనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఏ రోజు కూడా ఆకలితో నీ కుటుంబాన్ని ఉంచడు అనే సత్యాన్ని గ్రహించే వ్యక్తిగా మారు. నువ్వు ఏ దేవుడినైతే ఆరాధిస్తున్నావో, ఏ దేవుడికైతే ప్రార్థిస్తున్నావో, ఏ దేవుడికైతే మొరపెడుతున్నావో ఆ దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, సింహ పిల్లలైన ఆకలితో ఉండొచ్చేమో కానీ నా పిల్లలకి పేదరికాన్ని ఉంచను, నా పిల్లలకి ఆకలితో ఉంచను, కానీ దేవుడి సన్నిధిలో ఉన్న సమృద్ధిని ఆహారం చేత నింపుతాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత చక్కని వాగ్దానం! ఈ వాగ్దానం విన్న తర్వాత ఇంకా నీ కుటుంబం ఎలా పోషించబడుతుందో అని ఆలోచించక, వాగ్దానం చేసిన దేవుడు ముందుకు ప్రార్థన చేసి, నా కుటుంబాన్ని పోషించే దేవుడు నీవే తండ్రిని ప్రార్థన చేయగలిగితే అద్భుత రీతిగా నీ కుటుంబాన్ని దేవుడు మరి పోషించబోతున్నాడు. దేవుడు స్తోత్రం. చూడండి, ఇక్కడ వాక్యం, మరొక వాక్యం చూస్తే ఒకటో రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుంటే, దైవజనమా, భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టులో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడిని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు నేను. దేవుడు స్తోత్రం. చక్కని మాట దేవుడు. సారెపతు గ్రామములో ఒక పేద విధవరాలు ఉంటుంది. ఆ ప్రాంతం అంతా కూడా దైవజనమ కరువుతో నింపబడుతుంది. మూడున్నర సంవత్సరాల పాటు వర్షము కురవక, పంటల పండక, ఆహారం లేక జనులందరూ చనిపోతూ ఉంటే దైవజనమ ఒక పేద విధవరాలు దేవుణ్ణి నమ్ముకొని బ్రతుకుతున్నది ఆ పరిస్థితిలో. అయితే ఏలియా ద్వారా పలికిన మాట, అమ్మా నీ దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చిన మాట, మూడున్నర అనగా వర్షం కురిచి మరలా పంటలు పండే వరకు కూడా నీ బుడ్డిలో ఉన్న నూనె అయిపోదు, తొట్టులో ఉన్న పిండి అవదు, ఇది యెహోవా చెప్తున్న మాటని సెలవుగా దైవజనమ. అదే రీతిగా మూడున్నర సంవత్సరాల పాటు ఆ నూనె అయిపోలేదు, తొట్టులో ఉన్న పిండి అవలేదు. దేవుడు ఆమె కుటుంబాన్ని, తన కుమారుని పోషించాడు. హల్లెలూయా. ఎందుకు భయపడుతున్నావు నీ కుటుంబం గురించి?
పోషించే దేవుడు కలిగి ఉన్నావు, పేదరికను కొట్టివేసే దేవుని కలిగి ఉన్నావు. నీకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, సింహ పిల్లలైన ఆకలితో ఉంటేమో కానీ నన్ను ఆశ్రయించిన బిడలకి ఆకలితో నేను ఉంచను. ఎంత మంచి వాగ్దానం. ఈ మాటల మీద నీవు ఎందుకు నుంచి ఎలా బ్రతకాలి, ఎలా దొరుకుద్దో లేదని భయపడి మానేసి దేవుడిచ్చిన వాగ్దానం చేతపట్టుకొని నాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేయండి. అందరి కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ దినం మాకు ఇచ్చిన వాగ్దానం సింహ పిల్లల ఆకలితో ఉంటేమో కానీ మరి మమ్మల్ని పోషించే దేవుడు నీవని మాట్లాడుతున్నావు తండ్రి. ఇంత వాగ్దానం మాకు ఇచ్చిన దేవా నీకు స్తోత్రం. ఎంతమంది అయితే యూట్యూబ్లో ఈ కార్యక్రమం చూస్తున్నారు ప్రతి ఒక్కరు దర్శించండి తండ్రి. ఒకవేళ వారి కుటుంబంలో ఉన్న పేదరికాన్ని బట్టి పోషించే ఆ అవకాశాలైన పరిస్థితులు, నా కుటుంబం ఎలా పోషించబడుతుంది, నా బిడ్డలకి ఏం పెట్టాలి అని ఒక దుఃఖముతో విచారంతో ఉన్నట్లయితే ఈ దినం నా ద్వారా పలికిన ప్రతి మాటను బట్టి ధైర్యపరచున్నది. దేవుడు పోషించేవాడుగా ఉన్నాడు. అకాలమైన పరిస్థితుల్లో కూడా పోషించగలిగిన దేవుడని ప్రభా మీ నామములో సహాయం దయచేయండి. ఏ కుటుంబాలైతే ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి కుటుంబాలని దర్శించండి, ఆశీర్వదించండి. నాయనా నీ నామలో ప్రార్థిస్తున్న ప్రభా సహాయం దయచేయండి తండ్రి. మీ నామలో మొరపెడుతుండగా ప్రభా సహాయం అనుగ్రహించండి తండ్రి. ఎంతమంది కుటుంబాలు పేదరికంలో ఉన్నాయో ఆ పేదరికం దూరపరచు. ఎంతమంది కూడా ఆహారం అందటం లేదో ఆహారం అందించండి తండ్రి. ఎంతమందికి బిడ్డలాగా ఏడుతున్నారో బిడ్డలు దయచేయండి. ఎంతమంది వివాహం కాక బాధపడుతున్న వివాహం దయచేయండి. ఎంతమంది శ్రమల్లో, అప్పుల్లో, బాధల్లో ఉన్నారో వారందరినీ విడిపించండి. ఎంతమంది వ్యవసాయము, కూలి పని, మోటార్ పనిచేస్తున్న వారు స్వస్థ దీవించండి ప్రభు. ఎంతమంది అనారోగ్యంతో మరి ఆ జబ్బులతో బాధపడుతున్నారో వారందరినీ స్వస్థపరచండి తండ్రి. అనేకులు ప్రభా నీ చేతి నీడలోకి వచ్చి వారు బాగుపడి దీవించు దయచేయమని యేసుక్రీస్తుని బడుచున్నాం తండ్రి. Praise the lord. ప్రేమైన దావజనమా, ఈ యొక్క ఉదయకాల వాగ్దానం అనే కార్యక్రమాన్ని స్వకీయ లాభం కోసం చేసింది కాదు, కానీ దేవుడు అందించిన ఈ ఆత్మ ప్రేరేపణ చేత సమయం లేకపోయినా మీ అందరినీ బలపరచడానికి ప్రభు నాకు ఇచ్చిన బాధ్యతగా నమ్మి మీ ముందుకు వస్తున్నాను. మన యొక్క YouTube channel Y A J prayer ministry official. ఈ ఛానల్ కేవలం దేవుడి మీద ఆధారపడి కొనసాగుతున్నది. ఇందులో పిట్టకథలు ఉండవు. దేవుడి యొక్క మహిమ కొరకు ఏర్పరచబడింది. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వ్యక్తిగా కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకు చేర్చేయండి. దేవుడి సువార్తలో పాలుభాగస్తులు కామని కోరుకుంటూ మీ సేవకుడైన యెహోషువ. అందరికీ వందనాలు. Praise Lord.